ఇదో ముద్ద అయితే దించినాక కూడా మళ్ళీ ఒకసారి ఇట్లా కెలుక్కోవాలి. కెలికితే మనకి బాగా నీట్గా ముద్ద అయితే బాగుంటుంది. ముందు వాళ్ళు అయితే ఇట్లా వేసి కెలికే కాళ్ళు ఇట్లా తన్నుకొని కట్ చేసే పని ఉండదు, ముద్ద కెలికే పని ఉండదు. కానీ పెద్దవాళ్ళు ఎట్లా చేస్తుంటారో తెలుసా, మెట్టిగట్టు వేసుకొని, మేము చిన్నప్పుడు అయితే పెద్దవాళ్ళంతా మెట్టిగట్టు వేసుకొని సంగటి కెలికితే రెండు కట్టలు వేసుకొని 100 మంది కానీ పై మీద ముద్దలు చేసేవాళ్ళు. ఇప్పుడంతా స్టవ్లు వచ్చేసి మెట్టిగట్లు అనేది వాడట్లేదు. నేనైతే ఇలా చేసి చేస్తున్నాను. నేను చాలా మందికి అయితే చెప్పాను మెట్టిగట్టు కొట్టుకొచ్చి, చాలా మందికి అయితే చెప్పాను నేనైతే మెట్టిగట్టు కొట్టుకొచ్చి మన పెద్దవాళ్ళకి, ఎవరు కొట్టుకొచ్చి అయితే ఇవ్వలేదండి నాకు. పై మీద అయితే నాకైతే సంగటి చేసి తింటే చాలా ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు అంతా స్టవ్లు వచ్చేసి స్టవ్ మీద ఇప్పుడు పైలు ఉండేవి కూడా కొట్టేసి పక్కన పారేసి స్టవ్ల పైన చేస్తున్నారు. పొయ్యిలు అయితే కట్లు పెట్టి పొయ్యిల మీద అయితే చేయాలని ఇప్పుడు చాలా మందికి కష్టం అండి, అందరికీ అంతే. ఇదే ఫ్రెండ్స్, కొంచెం కొంచెం వేసుకొని చిన్న చిన్న ముద్దలు అయితే చేస్తున్నాను నేను. ఇవి చేసి ఆరిపోతుంది అనేసి ఒకేసారి చేసేకైతే కుడుములు వేయలేదు కదా, అందుకని హాట్ బాక్స్లో అయితే పెడుతున్నాను. కొంచెం కొంచెం తీసుకొని నీట్గా ఇట్లా చేసుకోవాలి. మీకు రాగి ముద్ద కూడా కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఎట్లా ఏమనేది చూపిస్తాను. అప్పుడైనా ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మీకు ఎవరైనా రాగి ముద్ద చేసేది రాదు, నాకు ఈ వీడియోస్ పెట్టండి అక్క అంటే కనుక తప్పకుండా చేసి నేను వీడియో అయితే పెడతాను.
చాలా మంది వచ్చిండ్రా చుట్టాలు?
ఇదిగో కుడుములు అయితే ఇలా చేసేది. దాన్ని ఎలా చేయాలనుకుంటున్నారా? చేతిలో చూడండి, ఇదో ఇట్లా తట్టుకొని,
ఏం బాగుంది.
లేదా మీరు ప్లేటు లేదా ఏమైనా చెక్క పైన ఏదైనా తట్టుకోండి. నేనైతే ఇట్లా చేసి చూడండి, ఇట్లా గుండుగా చేసుకోవాలి. ఇది ముద్ద సంగటి మనం కెలికింటాం కదా, అది ఇట్లా చేసుకొని మీరు చూడండి. ఇది ప్లాస్టిక్ ఇంతకుముందు అయితే వాడేలేదు ఇవి, ఇప్పుడైతే దీంట్లో పెట్టి చూపిస్తాను ఎట్లా చేయాలనేది. ఇది కర్జేకాయలకు మాత్రమే వాడతారు, నేనైతే కుడుములకు కూడా వాడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. దీంట్లో ఎలా చేస్తారు
పోండి.
చూడండి. పూర్ణం అయితే ఇట్లా వేసి
పూర్ణం.
చూడండి, ఇట్లా ఒత్తిని ఇంకా ఇది కొంచెం బయట ఇట్లా వచ్చిందనుకో, ఇది తీసేస్తే ఇట్లా ఒత్తి చూడండి ఇలా అయితే వస్తుంది. ఇది దీంతోనే యూజ్ చేయాలని ఏం లేదు, మనం చేతిలో అయినా చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వచ్చింది. చూడండి, దీంట్లో ఒత్తితే ఇట్లా వస్తుంది, ఏమంటే డిజైన్గా వస్తుంది. మనం చేతిలో చేసినవి అయితే ఇదో ఇలా వస్తాయి. చూడండి ఎలా ఉన్నాయో కుడుములు అయితే. వినాయకునికి ఇవి చాలా ఇష్టము. వినాయకునికి ఎక్కువ అంటే కుడుములే ఇష్టం కాబట్టి ఇవే పెడతాం మేము వినాయక చవితికి.
నిమిషం.
అది కూడా ఫాస్ట్.
ఇది పూర్ణము, కుడుములేకి పెట్టే పూర్ణము ఇది.
నేను చేయమంటే ఏమైంది?
ఇది ఎలా చేస్తారంటే శనగ్గింజలు, శనగపప్పు, బెల్లం, శనగ్గింజలు వేయించుకొని పొట్లంతా దుద్దేసి శనగపప్పు కూడా ద్వారగా వేయించి దాంట్లోకి ఎలక బుడ్డ, గసాలు వేసినాను. గసాలు కొబ్బరి, వట్టి కొబ్బరి ఉంటే మనం తురిమేసి వేసుకుంటే కనుక చాలా బాగుంటాయి. కర్జేకాయలు కూడా మనం ఇలాగే చేసుకునేది. దీంట్లో వట్టి కొబ్బరి తురిమేసుకుంటే ఇంకా టేస్టీగా వస్తాయి కర్జేకాయలు కూడా. దీంట్లో కూడా బెల్లము, శనగపప్పు, శనగ్గింజలు లేదు మీకు శనగ్గింజలు లేవు అనుకుంటే బరీ శనగపప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు. అది వేసి మిక్సీకి వేసి ఇది ఇలాగైతే బెల్లము, శనగపప్పు, శనగ్గింజలు నేనైతే వేసి ఇది చేశాను. ఇలా పొడి కొట్టుకున్నామనుకో కుడుముల్లోకి వేసుకొని లేదా కర్జేకాయలు కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇవి కర్జేకాయలు చేస్తామనుకో పిల్లలకి స్నాక్స్కి లేదా సాయంకాలం మనం కూడా పన్నీకి వచ్చిన ఏదైనా కూడా అప్పుడప్పుడు తినేకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాత్రం మర్చిపోకండి. బాయ్.